దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న వేళ మహబూబ్నగర్లో కూడా పార్లమెంటు సీటు హాట్ సీటుగా మారింది. ఈ నేపథ్యంలో మూడు ప్రధాన పార్టీలు కూడా తీవ్రంగా పోటీ పడుతున్న నేపథ్యంలో ప్రస్తుతం భూత్పూర్ మండలంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ పార్టీకి మెజార్టీ రాబోతుంది, పలు అంశాలపై కొత్త మల్గర సర్పంచ్ దగ్గర పలు అంశాలపై చర్చన చేద్దాం. అన్న నమస్తే. అయితే మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల్లో ఇంకో 25 రోజుల్లో ఉంది. ఇక్కడ వాస్తవానికి పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ పార్టీకి మెజార్టీ రాబోతుంది? ఇక్కడ బీఆర్ఎస్ గతంలో విజయం 70,000 పైచిలకు ఓట్లతోటి కూడా విజయం సాధించింది. ఈసారి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
ఈరోజు కూడా కంపల్సరీ బీఆర్ఎస్ఏ ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గతంలో మనం అసెంబ్లీ ఎన్నికలు చూసినాం. అసెంబ్లీ ఎన్నికల్లో హామీ కానీ హామీలు ఇచ్చింది కాంగ్రెస్. దానివల్ల ప్రజలు కొంత మోసపోయినరు. మళ్ళీ ప్రజలు ఆ మోసాలను తెలుసుకున్నారు. తెలుసుకొని ఈసారి కారు గుర్తుకి ఎక్కువ ఓట్లేసి పెద్ద మెజార్టీ ఇవ్వాలనే ఆలోచనతోనే ప్రజలు ఉంటున్నారు.
అయితే మొత్తానికి గతంలో కూడా ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో పోటాపోటీగా కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో తీవ్రమైన పోటీ నెలకొన్నది. ఈసారి బీజేపీ కూడా లైన్లో వచ్చింది. అసలు పెద్ద ఎత్తున కూడా బీజేపీకి పోలయ్యే అవకాశాలు కూడా గ్రౌండ్లో కనిపిస్తూ ఉంది. మీ ఓట్లు పెద్ద ఎత్తున బీజేపీకి మళ్ళీ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దీనిని మీరు ఎలా ఎదుర్కొనబోతున్నారు?
మా ఓట్లు కంపల్సరీ మా పార్టీకే పడతాయి, బీఆర్ఎస్కే పడతాయి ఈరోజు. ఎందుకంటే కాంగ్రెస్లో అటు ఇటు కాకుండా ఉన్న కొందరు మాత్రం మన బీజేపీకి వేయొచ్చు. ఎందుకంటే మా పార్టీ కంపల్సరీ మొన్నటి వరకు రూలింగ్ ఉన్నది, మంచి పాలన అందించింది కాబట్టి నెక్స్ట్ కూడా ఈ మన పార్లమెంట్ ఎలక్షన్లో కూడా పెద్ద మెజార్టీ ఇవ్వాలనే ఆలోచనతో మా కార్యకర్తలను ప్రజలు మాత్రం మంచి ఆలోచనతో ఉన్నారు.
అయితే ఇక్కడ 4 నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం గడుస్తున్న కొద్దికి రుణమాఫీ ఇప్పటి వరకు చేయలేదు. ఇది ప్రజల్లో ఎలా ఉంది? దీనిని మీరు రేపు ఎన్నికల్లో ఎలా తీసుకోబోతున్నారు ప్రజల్లోకి?
ఇది ప్రజల్లో బాగా వ్యతిరేకతంగా ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఉండగా ఎప్పుడు రుణమాఫీ రెగ్యులర్గా ఉండేది. నీకు రైతు బంధు వచ్చేది, రైతు బీమా వచ్చేది, రెగ్యులర్గా నీళ్ళు వచ్చేది, కరెంట్ వచ్చేది. ఇవన్నీ రైతుకు చాలా అంటే మంచి సౌకర్యంగా ఉండేది బీఆర్ఎస్ ఉన్నప్పుడు. కాంగ్రెస్ ఏంటంటే పెద్ద హామీలు ఇచ్చింది, ప్రజలు కూడా కొంత మోసపోయినరు. ఎందుకంటే ఇంత హామీలు ఇస్తుండ్రు ఇంకా బాగుంటుందేమో ఆలోచనతోన ప్రజలు కొంత మోసపోయి కాంగ్రెస్ కోటేసిండ్రు. మళ్ళీ 4 నెలలనే కాంగ్రెస్కు పాలన ఏ విధంగా ఉందో ప్రజలు ఆలోచించిండ్రు. నిజంగా ఇటువంటి పార్టీకి మళ్ళీ మనం ఓట్లేసి మోసపోయినాం, మళ్ళీ వేయకూడదు, ఇట్లా వేస్తే మనం మోసపోయినా మనది మనం మోసం చేసుకున్నట్లే విధానంలో ప్రజలు ఆలోచిస్తుండ్రు.
అయితే కాంగ్రెస్ ప్రధానంగా 6 గ్యారంటీలతోటి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ 6 గ్యారంటీలు ఈరోజు ప్రజల్లో ఎలా ఉంది? అసలు ఈ 6 గ్యారంటీల్లో ప్రజల్లో విశ్వాసం ఉందంటారా?
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన గ్యారెంటీలు ఒక్కటి కూడా ఇప్పటి వరకు అమలు కాలే. ఒకటి ఏమైందంటే ఒకటి ఏమైందంటే బస్సు ఫ్రీ అనేది ఒకటి మాత్రం ఇచ్చిండ్రు. కదమ ఏవి కూడా ఇప్పటివరకు హామీలు మాత్రం అమలు కాలేదు. మరి ఇప్పటికీ ఆయన ఏమన్నాడు, 9 తారీఖు నేను వస్తా, డిసెంబర్ 9 తారీఖున నేను వచ్చేస్తా, మీరు 2 లక్షలు తీసేసుకోండి రైతులకు చెప్పేసి రైతులు తీసేసుకున్నారు. ఇలా రైతులు తీసుకొసుకున్నాక బ్యాంకులు వచ్చి ఇండ్ల ముందర కూర్చొని ఏమంటున్నారు, మా అప్పులు కట్టుండి అంటారు. అరే ఆ రోజు మరి రేవంత్ రెడ్డి చెప్పిండు ముఖ్యమంత్రి, మేము రాగానే మాఫీ చేస్తాం, అది రేవంత్ రెడ్డి మాట మీద మేము తీసుకున్నాం అంటే రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి జాంతానే మా అప్పులు మాకు కట్టమని ఇలా బ్యాంకు వాళ్ళు ఇండ్ల ముందర కూర్చుంటున్నారు. మరి అటువంటి పరిస్థితి ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి ఆలోచించి మరి రైతుల ముందుకు బ్యాంకులను ఓనియకుండా అనేది ఆయన ఆదేశించాలి కదా. మరి ఆ గ్యారంటీలు మరి ఆయన అమలు చేయాలి కదా, చేయడం లేదు. ఎందుకంటే ఆయనకు సాధ్యం కాదు అది పాలన విధానం. ఎందుకంటే వచ్చిండు ఆయన నోటి దురుసుతోనా వాగ్దాత మాటలతోనా వచ్చేసిండు. ఆ మాటలు ఆయన అమలు చేయడానికి చాలా కష్టం. ఎందుకంటే ఆయన ఒకడు కాడు పార్టీలో, ఆయన డిసిషన్ తీసుకునే శక్తి లేకుంటుంది.
కాదు.
ఆయనకు 12 మంది ఉంటారు. ఆయన ఓన్గా డిసిషన్ తీసుకుంటే ఆయన కుర్చీ ఎప్పుడు గుంజుతారో కదమళ్ళు చూపెట్టుకొని ఉంటారు. అందుకే ఆయన భయభ్రాంతులతోనూ ముఖ్యమంత్రిగా వేలుతున్నాడు, కొనసాగుతున్నాడు. ఉన్న అన్ని దినాలు ఆయన కూడా, ఎందుకంటే అందరు ముఖ్యమంత్రుల్లో మాజీ ముఖ్యమంత్రి అనే ఒక పేరు ఆయనకు కూడా ఉండాలి. పాలమూరు జిల్లా అంటే మాకు కూడా సంతోషమే. ఎందుకంటే మన పాలమూరు జిల్లాకి వెళ్ళి ఓ ముఖ్యమంత్రి అని అంటే మనం కూడా సంతోషపడవలసిన విషయమే. కాకపోతే ఆయన కూడా ముఖ్యమంత్రి అని పేరు పెట్టుకోవాలనే ఉద్దేశం తప్ప ప్రజలకు నిజంగా మేలు చేస్తాడనే ఆలోచన అంత శక్తి లేదేమో అనే ఆలోచనతోనే ఉంటున్నాం.
అయితే ముఖ్యంగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ముగ్గురు అభ్యర్థులు కూడా ఒక పక్క డీకే అరుణ ప్రజల్లో విస్తృతంగా కూడా ఎంతో కొంత గత ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా ఆమె ప్రజలకు అందరికీ తెలుసు. వంశీచంద్ రెడ్డి గత కొంతకాలంగా కూడా ప్రజల్లో ఉంటున్నాడు. కానీ ఈ బీఆర్ఎస్ అభ్యర్థి వరకు వచ్చేసరికి ప్రజల్లో ఇప్పటి వరకు 5 ఏళ్ళు ఉన్నా కానీ ఎవరికి తెలియదు. ఆయన ఎంతసేపు కార్యకర్తల భుజస్కంధాల మీద గెలిచి ఈరోజు కార్యకర్తల మీద వేసుకొని ఆయన గెలిపించే పరిస్థితులు వచ్చాయి. ఇప్పుడు ఆయనకు ఏ పార్టీకి వస్తుంది? గతంలో ప్రభుత్వం ఉంది కాబట్టి గెలిచిండు, కానీ ఈసారి ఆ పరిస్థితులు ఉన్నాయంటారా? మళ్ళీ అదే కార్యకర్తలు భుజస్కంధాల మీద వేసుకొని గెలిపించే అవకాశాలు ఉన్నా కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈసారి ఏ చరిస్మా మీదే గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. మన్యం శ్రీనివాసరెడ్డి గారు ఫస్ట్ రావడం అంటే అప్పుడు పార్టీ విస్తృతంగా ఉన్నది, పాలన ఉన్నది, విధానంగా గెలిచిండు. ఇప్పుడు ఆయన కూడా అవగాహన వచ్చింది, పాలన మీద అవగాహన వచ్చింది, ప్రజల్ని ఏ విధంగా వేలాలి, ఎట్లుండాలనే ఉద్దేశం ఆయన కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రజా కార్యకర్తలే భుజస్కంధాల మీద చేసుకొని చేయవలసిన అవసరం కూడా ఏం లేదు. ఆయన కూడా పనిచేస్తాడు, మంచి వక్తనే, మంచి నాయకుడు, పనిచేస్తాడు, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. వంశీచందర్ రెడ్డి అంటే ఇప్పుడు కల్వకుర్తి ఆయనది, ఆయన అక్కడ చేసి ఉంటాడు కానీ ఇక్కడ ఎవరికి అందుబాటులో ఉన్న వ్యక్తి కాడు, లోకల్ వ్యక్తి కూడా కాదు. ఈరోజు ఉన్న పరిస్థితి అది. ఇవాళ కాంగ్రెస్కి వెళ్ళి వచ్చిన జీవన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఇవాళ డబ్బులు ఉన్నాయి కాబట్టి డబ్బులతోనే వచ్చే ఇవాళ విధానానికి వచ్చిండు. ఎప్పుడు పార్టీలకు వచ్చింది కాదు. ఏ రోజు ఆయన కానీ డబ్బులుండి ఒక సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి కూడా కాదు. ఇలా సరే అరుణమ్మ అంటే మొదటికెళ్ళి పోరాడుతుంది, పనిచేస్తుంది. ఇవాళ అరుణమ్మ కూడా ఉంటుంది. కాకపోతే ఇవాళ బీఆర్ఎస్ మధ్య బీజేపీ మధ్యనే పోటీ ఉంటుంది.
అయితే ముఖ్యంగా కార్యకర్తలు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కొంత నైరాశలో ఉన్నది మాత్రం వాస్తవం. కానీ ఈ కార్యకర్తల జోసు నింపనికే మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారో, అసలు ఈ కార్యకర్తలకు ఎలాంటి మనోధైర్యాన్ని కూడా ఇవ్వబోతున్నారు?
మీరు చెప్పింది వాస్తవం. ఎందుకంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినాక కార్యకర్తలంతా నిరాశపడుతున్నారు, వాస్తవం అది. ఎందుకంటే వాళ్ళని ఈరోజు నిజంగా ఉత్సాహం పంచడానికి కూడా కొంత టైం పడుతుంది. మరి ఈరోజు మా ఎమ్మెల్యేలు, మా మాజీ ఎమ్మెల్యేలు, మా నాయకులంతా దానికి ప్రోత్సాహం చేస్తుండ్రు. కంపల్సరీ వాళ్ళని కూర్చుని పెట్టి మాట్లాడి వాళ్ళు ఉత్సాహంగా పనిచేయడానికి తీసుకుపోవడానికి మా వాళ్ళు కార్యక్రమం మొదలుపెట్టిండ్రు.
ఆల వెంకటేశ్వర్ రెడ్డి ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసారు? ఈరోజు ఎలా ఉంది పరిస్థితి గ్రౌండ్లో?
ఈరోజు ఆయన వచ్చిన తర్వాతనే అభివృద్ధి పనులు అనేది ప్రజలకు అర్థమైంది. ఇలా ఆల వెంకటేశ్వర రెడ్డి రాకముందు ఎమ్మెల్యేలు ప్రజలకు ఎక్కడ దగ్గరుండే పరిస్థితి ఉండకుండే. ఇలా నాలాంటి నాయకుడు ఒక ఊరికో నాయకుడు ఉంటే ఎమ్మెల్యే దగ్గరికి ఎమ్మెల్యే నాయకుడు ఎమ్మెల్యే లాగా మెదులుతుండ్రి. ఇలా మన ఆల వెంకటేశ్వర రెడ్డి పరిస్థితి అట్లా కాదు. ప్రతి వ్యక్తితో సంబంధాలు ఉంటాయి. ప్రతి ఊళ్ళో ఒక 20 మందితోనే ఆయనకు సంబంధాలు ఏర్పడ్డాయి. ఆ పరిస్థితి ఉంటే అభివృద్ధి కూడా ప్రతి వ్యక్తిని మాట్లాడి ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది ఆయనకు బాగా ఆలోచన వస్తుంది. మరి ఈరోజు మాకు ప్రాజెక్ట్ ఉంది, కరివేన ప్రాజెక్ట్ ఉంది. నిజంగా ఇన్నేళ్ల చరిత్రలో చాలామంది మినిస్టర్లు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, పార్టీలు వెళ్ళినాయి, అన్నీ వెళ్ళినాయి. ఈరోజు కూడా ఇక్కడ ఒక ప్రాజెక్ట్ వేయాలి, ఇక్కడ ఉన్న రైతులకు నీళ్ళు ఇవ్వాలనే ఆలోచన ఎవ్వరికి కూడా రాలేదు. మరి ఆల వెంకటేశ్వర రెడ్డి వచ్చిన తర్వాతనే కరివేన పోయి చూసి ఇక్కడ ఒక ప్రాజెక్టు పడితే ఇక్కడ ఈ మండలంతా, ఈ ఏరియా అంతా బాగా సస్యశ్యామలమవుతుంది, రైతులు మంచిగా ఆర్థికంగా బాగుపడతారనే ఉద్దేశంతోనే ఆయన ఒక ఇంజనీర్ కాబట్టి దాన్ని సృష్టించి అక్కడ ముఖ్యమంత్రి దగ్గర ఆయన ఏం కష్టపడ్డాడో, కాలనీలో ఏం పడ్డాడో కానీ ఇక్కడైతే ఒక పెద్ద ప్రాజెక్టును అయితే తేగలిగిండు. ఆ గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మినిస్టర్ వల్ల కూడా కాకుండే ప్రాజెక్టు దేనికి ఊళ్ళరా 5 లక్షలు 10 లక్షలు ఇస్తే అప్పుడు ఎక్కువ. ఎందుకంటే మేము కూడా ఒక 30 సంవత్సరాలకి వెళ్ళి రాజకీయాలు ఉన్నాం, 2 సార్లు సర్పంచ్, అభివృద్ధి ఎట్లా చేయాలనేది ఓ 10 లక్షలతో ఎక్కువ చేస్తే ఎక్కువ అప్పట్లో. ఇవాళ ఒక్కొక్క ఊరికి కోట్ల రూపాయల అభివృద్ధి జరిగిందంటే అది అడ్వర్టైజ్మెంట్ లేదు, కనపడకుండా పోతుంది కాబట్టి కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్ అయింది. ఇవాళ నిజంగా మన వాళ్ళు ఎవరు వృద్ధులు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, ఎన్ని రూపాయలు వస్తున్నాయి? ఇలా రైతు బంధు వస్తుంది, ఎన్ని పైసలు వస్తున్నాయి రైతు బంధుకు? మరి ప్రతి రైతుకు పైసలు వస్తున్నాయి. మరి రైతు బీమా వచ్చింది, ఇన్ని రకాల డబ్బులు వచ్చినాయి మనకు బీఆర్ఎస్ ఉన్నప్పుడు. మరి అందుకే ఈరోజు వెంకటేశ్వర రెడ్డి వచ్చిన తర్వాతనే ఈరోజు అన్ని గ్రామాల్లో అభివృద్ధి జరిగింది. ఇలా ప్రాజెక్ట్ అయింది. ఇలా మీరు సీసీకుంట ఏరియా పోయండి, విపరీత కన్నుల పండుగలాగా పంటలు ఉంటాయి, కాలువలు, డ్యాములు అన్ని రకాలు ఉంటాయి. కాబట్టి ఆయనకు పాలన విధానం పట్టుంది, అభివృద్ధి కూడా ఏ విధంగా చేయాలో ఆయనకు మంచి ఆలోచనతోనే అభివృద్ధి చేయగలుగుతాం.
అయితే ముఖ్యంగా ఎన్నికలు వస్తే పారాషూట్ నాయకులు అత్యధికంగా అయిపోయారు ఈ రాష్ట్రంలో. ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఆల వెంకటేశ్వర్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ప్రజల్లో ఎలా ఉంటున్నాడు, ప్రజలు ఆయన పట్ల ఎట్లా ఆదరణ కూడా చూపెడతా ఉన్నాడు, ఆయన కార్యకర్తలకు కూడా ఎలాంటి ధైర్యం ఇస్తూ ఉన్నారు?
ఈరోజు అంటే కార్యకర్తలకు ధైర్యం ఏంటంటే ఆయనకు బాగానే అందరు రెగ్యులర్ వస్తున్నాడు. ప్రతి ఏ ఇష్యూ వచ్చినా ఆయన అందుబాటులో ఉంటున్నాడు. కార్యకర్తల దగ్గరకు వచ్చి జరిగిపోయింది ఏందో జరిగిపోయింది, మనం ఇప్పటికెళ్ళన్నా మంచిగా ఉండాలి, మీకు అండగా నేను ఉంటా, ఏ పని కావాలన్నా నేను చేయడానికి రెడీగా ఉన్నా, మీకు నేను సాయం చేయగలుగుతా, మీరు మాత్రం ఎవరు ఇబ్బంది పడవద్దు అనే ఆలోచనతో ఆయన రెగ్యులర్గా కాన్స్టిట్యున్సీ తిరుగుతున్నాడు. ఏ సమస్య వచ్చినా ఉంటున్నాడు. చిన్న చిన్న దాంట్లో కూడా ఆయన వచ్చి ఊళ్ళో వచ్చి కార్యకర్తలు కలిసి తిరుగుతున్నాడు. ఇప్పుడు
మొత్తంగా ఇది ఇక్కడ భూత్పూర్ దేవరకద్ర నియోజకవర్గంలో కూడా ఆల వెంకటేశ్వర్ రెడ్డి ఓడిపోయినప్పటికీ కూడా కార్యకర్తల్లో జోసు నింపుతున్నారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కూడా విజయం దిశగా ఆయన మాకు మనోధైర్యాన్ని కూడా ఇస్తూ ఉన్నారు. రేపు ఖచ్చితంగా పోరాడి ఇక్కడ పార్లమెంటు సీటు గెలవడమే ప్రధాన ధ్యేయంగా కూడా మా ఎమ్మెల్యే నిరంతరం, మాజీ ఎమ్మెల్యే నిరంతరం పోరాడుతూ ఉన్నాడు. కార్యకర్తలను కూడా జోసు నింపేందుకు ప్రయత్నాలు కూడా మొదలుపెట్టాడని కూడా తెలియజేస్తూ ఉన్నారు.